మానవులై పుట్టిన వాళ్ళందరికీ ధర్మార్థ కామ మోక్షములు అని చతుర్విధ పురుషార్థములు తప్పక ప్రయత్నశీలతతో పొందవలసినటువంటివి. వేదం విధించినటువంటి విధానం. ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం ధర్మార్థ కామ మోక్షాల పరిధిలోకి వస్తుంది. పుట్టడం కూడా ఓ ప్రయత్నమే, పోవడం కూడా ఓ ప్రయత్నమే. పుట్టడం మోక్షం కోసమే పుట్టేవాడు, పుట్టడం జ్ఞానంతోనే పుట్టేవాడు, పుట్టడమే సద్గురువులుగా పుట్టేవాడు, పుట్టడమే అవతారులుగా పుట్టేవాడు. లేదు బాల్యం విడిచిన తర్వాత మధ్యకాలంలో వాళ్ళు సద్గురువులని అవతారులని గ్రహించేవారు. లేదు తపశ్చర్య ద్వారా మహర్షులుగా పరిణామం చెందేవారు, ఎవరైనా కావచ్చు. లేదా లోక వ్యవహారంలో మునిగిపోయిన వారు కావచ్చు, లేదా నిషిద్ధ కర్మను ఆచరిస్తూ ఆసురి లక్షణాలతో జీవించేవారు కావచ్చు, లేదా సకల జీవరాశి కావచ్చు. ఏవైనా సరే వాటు జీవిస్తున్నాను అన్న ప్రతి ఒక్కడు వాడు చేసే ప్రతి పని ధర్మార్థ కామ మోక్షాల పరిధిలోకి వచ్చేస్తుంది. మరి ఏం చేయాలండి ఇప్పుడు? చేయాలా మానేయాలా? అందరికీ పెద్ద డౌట్. అందరూని సన్యాసం స్వీకరించండి, జ్యోతిష్ఠోమాది కర్మలను విసర్జించండి, సంసార త్యాగం చేయండి, మీరందరూ కాషాయ బట్టలు కట్టుకుని కమండలం పట్టుకుని బ్రహ్మదండం పట్టుకుని అరణ్యాలకు పోండి అని వేదం చెప్పిందా అనే ప్రశ్న ఉత్పన్నం. ఉత్పన్నమైతే వెంటనే సమాధానం చెప్పారు. ఆయన అర్థం అనే ప్రయోజనం మానవ జీవితానికి చాలా అవసరం కదా. ఆ అర్థం పరమార్థం అయితే మనోడికి అర్థం అవసరమే, కానీ ఆ అర్థాన్ని ఆర్జన చేయవలసిందే. కానీ ఆ అర్థాన్ని ఆర్జన చేసేటప్పుడు పరమార్థాన్ని లక్ష్యంగా పెట్టుకుని ఆర్జన చెయ్యి. ఏమిటండి ఈ పరమార్థం అన్నారు? పరమార్థం అంటే పరమ పురుషార్థమే పరమార్థం. ధర్మార్థ కామ మోక్షాలలో ధర్మ అర్థ కామములు పురుష ప్రయత్నములుగా చెప్పబడి మోక్షము పరమ పురుషార్థంగా చెప్పబడి, ఎవరైతే ఈ జన్మలోనే నాకు మోక్షమే కావాలి అనేటటువంటి కామాన్ని కలిగి ఉన్నాడు, మోక్షగామి అయి ఉన్నాడు. అంటే కామానికి నాయకత్వాన్ని ఎవరికి ఇవ్వాలి అంటే మోక్షానికి ఇవ్వాలి. అర్థానికి నాయకత్వాన్ని ఎవరికి ఇవ్వాలి అంటే ధర్మానికి ఇవ్వాలి. అంటే ధర్మబద్ధంగా నువ్వు ఆర్జించేటటువంటిది, ధర్మబద్ధంగా నువ్వు ఖర్చు పెట్టేటటువంటిది, ధర్మబద్ధంగా నువ్వు జీవించేటటువంటిది ఏదైతే ఉంటుందో ఆ ధర్మ సంగతమైనటువంటి జీవితం నీలో మోక్షగామి అయ్యేటటువంటి జిజ్ఞాసువును మేల్కొలుపుతుంది. Very very important.